హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ దేవుడిని నేను కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అల్లో నేరేడు పళ్ళని హార్వెస్ట్ చేస్తున్నాము. మన చేతులతోని మనమే చెట్టు పైన ఉన్న కాయల్ని తెంపుకుంటున్నాము. ఈ చెట్టు మా ఇంటి దగ్గరలో ఉంది. రెండంతస్తుల మేడ పైకి ఎక్కితే ఈ చెట్టుకు ఉన్న కొమ్మలు మనకి మిద్దె మీద వాలుతూ ఉంటాయన్నమాట. అప్పుడు మనం ఈ కాయల్ని తెంపుకోవచ్చు. నేను ఇంతకుముందు అంటే పోయిన సీజన్లో వేరే చెట్టు దగ్గర తెంపుకొచ్చాను. అవి కూడా మేడ పైకి ఎక్కే తెంపుకోవాలి. ఈసారి ఆ చెట్టుకున్న కాయలు అయితే అయిపోయినాయి. మనకి వెళ్ళేసరికి అవంతా లోడిపోయిందనమాట చెట్టు అంతా. ఆ కాయలన్నీ తెంపేశారు. ఇక ఎట్లబ్బా కాయలు ఈసారి నేరేడు పళ్ళ కాయలు మిస్ అయిపోయాయా ఏంటి అని అనుకున్నాను. ఈసారి తినలేమా మనము అని చెప్పేసి అనుకొని బాధగా ఇంటికైతే వచ్చాను. కానీ సడన్గా అనిపించేసింది, మా పిల్లలు కావాలి కావాలని అన్నప్పుడే కాయలు చెట్టు మీద లేకుండా వేరే వాళ్ళు తెంపుకెళ్ళిపోయారు కదా, ఎవరు ముందు వెళ్తే వాళ్ళే కదా. ఇక్కడ చెట్లు ఉన్నాయి, మా దగ్గర ఒక 10-15 చెట్ల దాకా ఉన్నాయి. కాకపోతే ఇవైతే మిద్దె మీద నుంచి తెంపుకోవచ్చు అనమాట. వేరే చెట్లు ఏమో మిద్దె మించి తెంపుకోలేము, ఇక మనం పట్ట పట్టుకొని తెంపుకోవాలి. ఇక కాయల కోసం అని చెప్పేసి నేను కవర్ పట్టుకొని అయితే వెళ్ళాను. ప్యూర్ బ్లాక్గా పండిన కాయలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. రెడ్డిష్గా ఉన్న కాయలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే అవి 4 రోజులు అయితే అట్లా పండుతాయి. కానీ నేను ఏం చేశానంటే మనకి కొంచెం దూర దూరగా ఉన్న కాయలు కూడా తెంపుకొచ్చాను. ఒకవేళ పండుగంతా ఏమో ఇంటికి తీసుకొచ్చిన తర్వాత చెట్టు మీద అయితే పండుతాయి రేపు అయితే అనంగా అలాంటివి కూడా తీసుకొచ్చాను. కానీ నా శ్రమ అంతా వృధా అయిపోయింది. ఎందుకంటే అవి అయితే ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఏమాత్రం పండలేదు, ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి. నేను తెంపిన కాయలు అయితే ఇదిగో చూడండి ఫ్రెండ్స్, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కాయలు. ఒక గెల తెంపిన అంటే అందులో 4-5 కాయలు అయితే ఉన్నాయి. నేను ఒక 2 అవర్స్ కష్టపడి చెట్టు మీద కాయలన్నీ దులుపుకొని బుట్ట నిండా తీసుకొచ్చాను మా పిల్లల కోసం అయితే. అయితే ఈ కాయలు నల్ల నల్లగా ఉన్న కాయలు మాత్రం తిన్నాం, కానీ రెడ్డిష్గా ఉన్న కాయలు ఉన్నాయి కదా, అవైతే 2 రోజులు 3 రోజులు 1 వీక్ ఉన్నా కానీ పండనైతే పండలేదు, అలాగే ఉన్నాయి. ఈ రెడ్డిష్గా ఉన్న కాయలు మాత్రం పుల్లగా ఉన్నాయి. ఈ నల్లగా పండు పండునే ఉన్నాయి కదా, దూరగా ఉన్న కాయలు మాత్రం చాలా టేస్టీగా చాలా రుచిగా ఉన్నాయి. అంటే తీయ తీయగా ఉన్నాయి. చాలా పళ్ళు అయితే చాలా పుల్లగా ఉంటాయి. ఇవి కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి. ఈ కాయలైతే నేను చాలా తెంపుకొచ్చాను. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. చూడండి ఎంత బాగున్నాయో. చెట్టు మించి కింద రాలిన కాయలు చాలా ఉన్నాయి అక్కడ. ఆ పండి పండి రాలిపోయిన కాయలు అవి 2-3 రోజుల కింద పండిన కాయలేమో అవి అక్కడ ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి తీసుకొని తింటే. ఇవేమో నేను ముందు వెళ్ళిన చెట్ల కోసం తెంపుకొచ్చాను అనమాట. ఇందులో కూడా కచ్చకాయలే ఉన్నాయి. ఫస్ట్ వెళ్ళిన చెట్టుకి ఆ 4 కాయలే దొరికినాయి. బాగా 4 దొరికినాయి కదా అనుకున్నాను. ఈ బౌల్లో ఉన్నాయి, స్టీల్ బౌల్లో ఉన్నాయి. అవి కాక ఇంకా వేరే చెట్టుకి ఏమైనా ఉన్నాయేమో అని చెప్పేసి మళ్ళీ ఇంకో మిద్దె మీదకి మళ్ళీ వేరే చెట్టు కోసం అని వెళ్ళాను. ఆ 2 అంతస్తుల మేడ పైనుంచి ఈ కాయలు అయితే కోసుకొచ్చాను మా పిల్లల కోసం. వారి ముఖంలో ఆనందం చూడడం కోసం అయితే నేనైతే నా టైంని అంతా ఈ పళ్ళు కోయడానికి వేచించాను ఫ్రెండ్స్. ఇలా వీటి కోసం ఇవన్నీ మా పిల్లల కోసం తీసుకు.